Hi hello welcome to my channel friends. మరి ఈ వీడియో చూసే ముందు రెండు వందల యాభై కేజీల అతిపెద్ద చేపని మేమైతే ఎలా పట్టామో మీకు చూపిస్తాను. సో మొత్తానికైతే ఈ చేపని తాకుకి తాడుకట్టి బోర్డు పైకి లాగుతాం. మీరు ఇక్కడ చూస్తున్నారు, దాదాపు ఐదు ఆరుగురు లాగుతున్నాం, అయినా సరే పైకి రావట్లేదు. చాలా బరువుగా ఉంది ఈ చేప. ఇంత పెద్ద చేపను పట్టినందుకు మీరైతే ఒక లైక్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అలాగే మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ చేప గురించి ఏమైనా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఎందుకంత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. హాయ్ హలో, అందరూ బాగున్నారా? అయితే మీరు బాగున్నారని నేను అనుకుంటున్నా. మరి నేనైతే బాగానే ఉన్నాను. సో ఫ్రెండ్స్, మేము ఈరోజు రాత్రి వేటకైతే వచ్చాము. సో రాత్రి అంతా చేపల కోసం చాలా తిరిగాము, చాలా గాలించాము. చివరిగా మాకైతే ఈ ఫిషింగ్ మానిటర్లో రెండు చేపలు కనిపించాయి ఫ్రెండ్స్. మరి రెండు చేపలు కనిపించగా మేమైతే మరి వలకొట్టాం. సో ఇంజిన్పై వల మెల్లగా లాక్కుంటూ లాక్కుంటూ వచ్చాము. సో చివరికైతే రింగ్స్ దగ్గరగా వస్తుంటే మా వలలో చేప అయితే కనిపించింది. మరి చూడండి చూడండి, ఆ చేప ఇంకా చనిపోలేదు, కదులుతూనే ఉంది. ఆ చేపను చూసి మా వాళ్ళు ఇంకా వలను వేగంగా లాగుతున్నారు. బహుశా ఇంకా వాళ్ళ చేపలు ఎక్కువ ఉండొచ్చని ఇంకా స్పీడ్ పెంచారు. వలలో ఇంకా చేపలు ఉంటాయని పాజిటివ్ థింకింగ్తో మేమైతే వలను లాగుతూనే ఉన్నాం. ఈ చేప భారీగా కనిపిస్తుంది చూడడానికి. మరి ఈ చేప చాలా పెద్దదిగా ఉంది. మరి మేము మేము సముద్రంలో వల వేసిన ప్రతిసారి చేపలు ఉన్నా లేకపోయినా సరే చేపలు ఉండాలని పాజిటివ్ యాటిట్యూడ్తోనే వలను ఎప్పుడు లాగుతుంటాం. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశ చెందకుండా ఎన్నిసార్లు అయినా సరే వల కొట్టడానికైతే మేము సిద్ధంగా ఉంటాం. కనీసం రెండు నుంచి మూడు సార్లు అయినా వల కొడతాం. సో ఏదో ఒక ఛాన్స్లో మాకైతే చేపలు దొరికే అవకాశం ఉంటుంది. అదిగో చూడండి, వలలో కనిపిస్తుంది పెద్ద చేప. అది వలకు తగిలి మొలపడి వలలో తేలిపోయినట్టే కనిపిస్తుంది. చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇంకొంచెం దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తున్నా. సో వలకి ఏంటంటే దాని తల తగి
అయ్యా నాయకుమా సేమే వాళ్ళ అయితే నాకు అవి వదిలేస్తే అదైతే చెప్పిన మాటలే, ఇద్దరు మంచోలేను.
అదే వెనక కట్టే
ఎవరు చేప నీటి నుంచి
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ చేపను మెల్లగా బోట్ పైకి అయితే లాగేసాము, మీరు చూసారు. సో ఇటువంటి చేపని ఇంకా ముంబై అటువైపు అయితే ఇంకా క్రెయిన్స్ పెట్టి పెద్ద పెద్ద హుక్స్లో లాగుతారు. సో మేమైతే మెల్లగా ఏదోలో తాడుగట్టి పైకి లాగేసాం చూడండి. ఇంకా చేపను పట్టిన హుషారులో మా వాళ్ళైతే చేపతో సెల్ఫీలు దిగుతున్నారు చూడండి, ఈ పెద్ద చేపతో. సో మా మామ ఫస్ట్ సెల్ఫీ దిగాడు, ఫుల్ జోస్లో ఉన్నారు. నెక్స్ట్ సెల్ఫీ మా బ్రదరు. సో మొత్తానికైతే ఈ చేపలు చూడడానికైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి ఈ చేప పేరు ఆవబిల్ అంటామండి. ఈ ఆవాబిల్ చేప ఇది. ఇదేంటంటే మిగతా చేపలతో కాస్త డిఫరెంట్గా ఉంటుంది. తోక నుంచి పై వరకు చూపిస్తాను ఒక ఆర్డర్లో చూడండి ఎలా ఉందో. దీని రెక్కలు అయితే చిన్నగా ఉన్నాయి.
బతికిలే, చచ్చిపోయింది. నువ్వు నూనె చెయ్యి. ఏ సాబ్ బతికాయ నాకు ఎట్టే చాలు కదా. గట్టేవే గట్టేవే.
సో మొత్తానికైతే ఇంకా బోట్ స్టార్ట్ చేసాం. హ్యాంకర్ మీదకి వెళ్ళి అక్కడి నుంచి లంగర్ ద్వారా మరి సో మా దరికి వెళ్ళిపోవాలని. ఈ చేప గురించి ఇంకొంచెం క్లియర్గా చూపిస్తాను చూడండి.
ఈ చేప ఏంటంటే చూడడానికి సింపుల్గా ఉన్నా సరే మినిమం వచ్చి కేజీ వన్ సెవెంటీ అబవ్ ఉంటుంది. సో మన దగ్గర కాస్త రేటు తక్కువ ఉండొచ్చు, వైజాగ్లో రేట్ ఎక్కువ ఉంటుంది. ఈ చేప హెడ్ చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఈ కొమ్ము ఉందా, ఈ కొమ్ము చాలా డేంజరస్ అండి. వావ్, దీని నోరు చూపిస్తున్నా చూడండి, దీని గొంతు అదిగోండి ఎంత పెద్దదో. నా తల వెళ్ళిపోతుందండి బాబు ఈ చేప లోపలికి. చూడండి ఎంత పెద్ద పువ్వాలు ఉన్నాయి లోపల. సో మొత్తానికైతే ఒక ఏనుగు ఏ విధంగా ఉంటుందో హెడ్ ఆ విధంగా ఉంది. సో ఎంత క్లియర్గా ఉంది చూడండి. వా, కొమ్ములు చాలా దారుగా ఉన్నాయి, చాలా పదునుగా ఉన్నాయి. దీని దీని ఓపస్ మొత్తం ఎంత క్లియర్గా ఉందో వా చూడండి. ఈ దవడే దీని ప్రధాన ఆయుధం. సో ఇది చూడడానికి చాలా గరుగ్గా ఉంది. జస్ట్ ఇలా చేపెట్టి రబ్ చేస్తే ఇంకా గీసుకుపోతుంది, ఇంక ఈజీగా బ్లడ్ వచ్చేస్తుంది. సో దీనికి వల తగిలితే మాత్రం ఇది వెంటనే చనిపోతుంది. ఎంత పెద్ద జీవైనా సరే దీనికి చావైనా ఈ కొమ్ములోనే, ఇంకా దీని బ్రతుకైనా ఈ కొమ్ములోనే. సో ఇది దీని ప్రధాన ఆయుధం అనమాట. ఇది చాలా దృఢంగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. ఒకసారి దాడి చేసిందంటే ఇంకా చావే, ఇంకా దేనికైనాను. కన్ను చూడండి చూపిస్తున్నా, దాదాపు కేజీ ఉంటుంది ఈ కన్ను. యాస్టీజ్ ఏనుగును పోలే ఉంది, తేడా ఏం లేదు. మొత్తానికైతే చాలా దూరం ట్రావెల్ చేసి అయితే వచ్చేసాం ఇప్పుడు హ్యాంకర్ దగ్గరికి. ఈ హ్యాంకర్ దగ్గర నుంచి ఈ చిన్న తెప్పలోకి ఏంటంటే ఈ చిన్న మిషన్ బోట్ ఇది కూడాను, ఇందులో ఇంజిన్ ఉంటుంది. దీంట్లోకి ఏంటంటే చేపని ఎక్కిస్తాము. ఇందులోకి ఎక్కిస్తే మేమేంటంటే ఈ చేపను ఒడ్డుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మొత్తానికి ఈ చేపని బీచ్కి తీసుకొస్తాం. సో సముద్రం నుంచి ఒడ్డుకు తెచ్చేసాం. ఈ నీ తెప్ప నుంచి చేపని కిందకు పడేస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ చేపని మెల్లగా ఏదోలాగా మోసుకుంటూ ఇప్పుడు వెళ్ళాలి. సో అక్కడ ఏదో ఒక సాగుకారితో మాట్లాడి రేటు ఫిక్స్ చేసి చేపను అమ్మడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.